హాయ్, హలో, నమస్తే. Welcome back our channel Bhavani happy family. So అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఆ భగవంతుడు అందరికీ ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో వరలక్ష్మి వ్రతం అయితే గ్రాండ్గా అందంగా చేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే వరలక్ష్మి వ్రతం మన్నాడే కదండి మన రాకీ సెలబ్రేషన్స్. అసలు రాకీ అంటే ఏంటండి? చక్కగా అన్నైనా తమ్ముడైనా క్షేమంగా ఉండాలి అనేసి అక్క చెల్లెలుగా మనం కట్టేది. సో అందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, రాఖీ కడితే ఏదో మనీ వస్తుందని ఆడవాళ్ళు, లేకపోతే అబ్బా ఇది రాఖీ కడుతుందిరా దీనికి ఏమన్నా ఇప్పుడు మనీ ఇవ్వాలి అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే మగవాళ్ళు, సో అలా అసలు ఏమనుకోవద్దండి. ఇది ఒక రక్షాబంధన్ అనమాట. మీరు రక్షగా ఉండాలనేసి మీ తోడబుట్టులు పుట్టిన వాళ్ళు కట్టేది. సో మేమైతే మా హస్బెండ్ డ్యూటీకి వెళ్ళిపోయారు వరలక్ష్మి వ్రతం అయిపోయిన తర్వాత ఆ రోజే. సో ఇంకా నేను ఆ మన్నాడు రాఖీ సెలబ్రేషన్స్కి నేను ఆటోలో అయితే వెళ్ళాను అనమాట. మా పిల్లలు <laughs> ఫస్ట్ టైం వాళ్ళ జర్నీ ఆటోలో. సో వాళ్ళకి వీడియో తీసాను. తర్వాత నేను బస్ స్టాండ్లో దిగ్గానే డాడీ అయితే వచ్చి పిక్ చేసుకుని ఇంటికైతే తీసుకెళ్ళిపోతున్నారు. సో ఇంటికి వెళ్ళిన తర్వాత మమ్మీ చక్కగా వేడివేడిగా చపాతీలు అయితే పెట్టేసింది, శుభ్రంగా లాగించేసాం. సో మా నిడదవోలు పాటి మీద గణేశుడు అయితే వచ్చేసాడండి. సో అదిగోండి రెడీగా ఉన్నాడు ఆయన పూజలు అందుకోవడానికి. సో ఈ నెల 27నే కదా మనకి వినాయక చవితి కూడా. సో ఇంకా ఈ వీడియోలో అయితే మీరు మా రాఖీ సెలబ్రేషన్స్ అంటే నాది, మా పిల్లలది కూడా చూస్తారనమాట. సో ఇలా అయితే ప్లేట్ అయితే డెకరేట్ చేసుకున్నాను మొత్తం మా తమ్ముళ్ళు ఇద్దరు, అలాగే మా అన్నయ్యకి. సో కట్టడానికి మా మేనల్లు ఇద్దరికి కూడా నేనే కడతానండి. సో వాళ్ళకి చెల్లెళ్ళు అక్కలు లేరు కాబట్టి, సో ఎటు తరపున లేరు ఇంకాని ప్రజెంట్ అన్నీ నేనే అనమాట మా మేనల్లులకి. సో అత్తలు కట్టచ్చు కాబట్టి, సో రక్ష ఎవరైనా కట్టచ్చు కాబట్టి, సో మా మేనల్లులకి కూడా నేను అంటే మా అన్నయ్య వాళ్ళ పిల్లలకు కూడా నేనే కడతాను అనమాట. ఇప్పుడు ఒక బిగ్ రిక్వెస్ట్ అండి, ఇంకా మన ఛానల్ ఎవరైనా చూడకపోతే లేకపోతే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని టింగ్ మని ప్రెస్ చేశారంటే అలా నోటిఫికేషన్ ఇచ్చారంటే నేను ఏ వీడియో పెట్టినా మీ వరకు చేరుతుంది. So please subscribe our channel Bhavani happy family. అయితే ఇప్పుడు మనం అసలు రాఖీ అనేది మనం ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం అనేది అయితే మీకు చిన్ని కథ అయితే నేను చెప్తాను. సో దౌపరి యుగంలో మన శ్రీకృష్ణుల వారు ఉండేవారండి. సో ఆయనకైతే ఒక పిన్నమ్మ ఉన్నారు. సో ఆవిడే శృతీదేవి. ఆవిడకైతే చాలా కాలం పిల్లలు లేకపోతే ఎన్నో యాగాలు అవి చేయగా శిశుపాలకుడు అనే ఒక బిడ్డ అయితే జన్మించాడు. సో ఆయనకి హెల్త్ ఇష్యూస్ ఇవన్నీ ఉండడం వల్ల ఒక ఎన్నో పూజలు అన్నీ చేసినా బాగుపడలేదు. అయితే ఒక ఋషి వచ్చి ఈ శిశువుని ఎవరైతే ఎత్తుకుని లాలించినా చేసినా నువ్వు ఎవరిని ఏమి అడ్డు చెప్పకు అంటే అప్పుడు సరే అని అప్పుడు శృతీదేవి చెప్పారు. సో అప్పుడు కృష్ణుడు వచ్చి బిడ్డనైతే ఎత్తుకున్న శిశుపాలకుడిని ఎత్తుకుని ఆడిస్తుంటే అప్పుడు ఆ బిడ్డ అయితే నవ్వాడనమాట. సో అప్పుడు ఆ బిడ్డ ఆరోగ్యం అనేది సరైంది. సో కానీ ఆ ఋషి ఏమని చెప్పారంటే ఆ రోజు ఎవరైతే నీ బిడ్డని ఎత్తుకున్నప్పుడు నీ బిడ్డ ఆరోగ్యం తగ్గుతుందో వాళ్ళ చేతిలోనే నీ బిడ్డ మరణం కూడా ఉంటుందనేసి అయితే చెప్పారు. సో అప్పుడు శృతీదేవికి నవ్వాలో ఏడవాలో కూడా అర్థం అవ్వలేదు. సో అలా జరుగుతూ ఉండగా తర్వాత వచ్చేసి సో అప్పుడు అయితే అలాగా బిడ్డ ఎప్పుడైతే నవ్వాడో కృష్ణుడు చూసి అవైతే కూడా హెల్త్ ఇష్యూ ఇవన్నీ కూడా ఎప్పుడైతే తగ్గినాయో ఆ శిశుపాలకుడికి వాళ్ళ పిన్నమ్మకి ఏడవాలో నవ్వాలో తెలియక కృష్ణుడి కాళ్ళ మీద పడింది. కృష్ణుడు మహా అసలు ఆయనకి అన్నీ తెలుసు, మీకు తెలుసు కదా ఆయనకు అన్నీ తెలుసని. సో ఆయనకి ముందే తెలుసు, వాళ్ళ పిన్నమ్మ కృష్ణ అని పిలవగానే చెప్పండి అని అనగానే నీకు అన్నీ తెలుసు, నీకు తెలుసని నాకు తెలుసు, నా బిడ్డని ఎన్ని తప్పులు చేసినా నువ్వు మరణించకూడదు అనేసి అంటే చంపకూడదని అంటే సరే పిన్నమ్మ మీకు మాట ఇస్తున్నాను, 100 తప్పులు చేసేంత వరకు కూడా నేను ఏమి చేయను అనేసి అయితే కృష్ణుడు అన్నాడు అనమాట. సో అలాగే ఆ బిడ్డ శిశుపాలకుడు పెద్దవాడవుతున్నాడు, ఎదుగుతున్నాడు. అప్పుడు ఎన్నో తప్పులు అవి చేస్తున్నాడు. సో అలాగే లెక్క పెట్టుకుంటూ ఉంటున్నాడు కృష్ణుడు ఆ తప్పులు. ఒకసారి అయితే ధర్మరాజు పట్టాభిషేకానికి కృష్ణుడు అంటే అందరూ వచ్చి కూర్చున్నారు. అప్పటికే శిశుపాలకుడు అందరూ కూడా వచ్చారు. కృష్ణుడు కూడా వెళ్ళేసరికి కృష్ణుడు ఎప్పుడైతే వెళ్ళారో ఆ ధర్మరాజు వచ్చి ఆయనకి కాళ్ళు అవి కడిగి కూర్చోబెట్టేసరికి సో ఆ శిశుపాలకుడికి అది నచ్చలేదు. నచ్చక ఇంకా ఏంటేంటో ఏంటేంటో అంటుంటే ఆ సభలో ఉన్న మొత్తం పాండవులకి ద్రౌపది దేవికి అందరికీ కూడా కోపం వస్తుంది. కానీ కృష్ణుడు అలా కూర్చొని లెక్క పెడుతూ ఉంటున్నాడు. ఎప్పుడైతే 100 తప్పులైతే అయినాయో 100 అనేసి ఆయనైతే అనుకుని ఆ సుదర్శన చక్రం ఉంటుంది కదండి, సో అది సుదర్శన చక్రాన్ని తిప్పుతూ ఆ శిశుపాలకుడు మీదకి వేయగానే అది వెళ్ళి ఆయన పీకైతే తెగి పడిపోయిందనమాట. సో అందరూ కూడా దేవదేవతలు అందరూ కూడా ఆయనలో ఉన్న కోపాన్ని అయితే చూశారు, కానీ కృష్ణుడు కోపాన్ని చూశారు. కానీ అక్కడ ఉన్న ద్రౌపది దేవి మట్టికి అయ్యో నా అన్నకి దెబ్బ తగిలింది అంటే సుదర్శన చక్రం తిప్పినప్పుడు కొంచెం చిన్న గాయం అవుతుంది వేలికి, నా అన్నకి దెబ్బ తగిలింది అనేసి గబగబా పరిగెట్టుకుంటూ వెళ్ళి ఆ చీర అయితే చింపి కట్టిందనమాట. సో అప్పుడు ఆ కృష్ణుడు అందరూ నా కోపాన్ని అయితే చూశారు, తల్లి నువ్వైతే నా దెబ్బని చూసావు అనేసి అనగానే అన్న మీకు ఇలా జరిగింది కదా అనేసి అంటే నీకు ఏమి జరిగినా కూడా నన్ను తలుచుకో తల్లి, నీకు ప్రతి దాంట్లో రక్షగా ఉంటాననేసి అయితే శ్రీకృష్ణుల వారు చెప్పారు. అలా ఒకసారి పాండవులు ద్రౌపది ఆ చదరంగం కట్ట ఆడతారు కదండి గేమ్, సో మీ అందరికీ తెలుసు కదా అది. అక్కడ మన పాండవులు అయితే ఓడిపోతారనమాట. ఓడిపోయినప్పుడు దుశ్శాసనుడు అయితే మన ఆవిడ ద్రౌపది చీరనైతే లాగుతూ ఉంటాడు కదండి. సో లాగినప్పుడు ఆవిడ భర్తల వంక అందరి వంక చూస్తుంది, ఎవరైనా హెల్ప్ చేస్తారేమో అని అందరినీ తలుచుకుంటుంది, ఎవరు హెల్ప్ చేయరు. ఆఖరికి ఆవిడకి ఏం చేయాలో తెలియక కృష్ణుడు రోజు అన్న మాట గుర్తొచ్చి కృష్ణుని అనమాట. అప్పుడు కృష్ణుడు ఏదో అంటే ఇంకొక చోట ఉండగా ఆ ద్రౌపది దేవి మాట అయితే ఆ కృష్ణుడి చెంతకు చేరి అక్కడే ఆయన ఎక్కడైతే ఉన్నారో అక్కడి నుంచి ఆ ద్రౌపది దేవి వేలికి ఆ రోజు కట్టిన క్లాత్ అంటే గుడ్డు ఉంటుంది కదండి, చీర చెంగు. సో అదే అలా విప్పుతూ ఉంటే అది వచ్చి ఆవిడ ద్రౌపది దేవిని అయితే చుట్టుకుంటుంది. తర్వాత వచ్చి కృష్ణుడు కాపాడటం జరిగింది, అన్నీ జరిగినాయి. తర్వాత ద్రౌపది దేవి అడుగుతుందనమాట, అన్నా నువ్వు ముందే వచ్చి నన్ను ఎందుకు రక్షించలేదు అంటే, తల్లి నువ్వు ముందు నన్ను ఎందుకు నువ్వు తలవలేదు, నీ భర్తల్ని అందరినీ తలిచావు, నువ్వు నన్ను తలవలేదు అంటే, అప్పుడు ద్రౌపది తప్పు తెలుసుకుని నన్ను క్షమించండి అన్నా అనేసి మళ్ళీ తన చీర చెంగు చింపైతే కృష్ణుడికైతే కడుతుంది. అప్పుడు కృష్ణుడు అంటాడనమాట, దీన్నే రాఖీ పండుగ అని పిలుచుకుంటారనమాట. అన్నదమ్ములు ఎవరైతే ఉంటారో, అక్క చెల్లెళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చి అన్నదమ్ములకి రాఖీలు కట్టుకుంటారు. సో అన్నలు తమ్ముళ్ళు కానీ వాళ్ళ అక్క చెల్లెళ్ళకి కానీ రక్షగా ఉంటారు. ఇది అందుకే ఈ రాఖీ పండుగ కథ అయితే ఇలా వచ్చిందనమాట. సో అందుకేనండి దీన్ని ఒక డబ్బుతోనో లేకపోతే ఒక గిఫ్ట్స్ రూపంలో ఏమి కూడా మీరు ఇది చెయ్యొద్దు. ఇది ఒక రక్ష అనమాట. మన అన్నలకు కానీ మన తమ్ముళ్ళకి కానీ మనం అది ఒక కడుతూ ఉంటే ఆ రక్షగా వాళ్ళు మనల్ని వచ్చి మనం ఏమన్నా ఆపదలో ఉన్నా ఏమన్నా చేసినా వాళ్ళు మన తోబుట్టువులు మనల్ని రక్షిస్తూ ఉంటారనమాట. సో ఈ కథ ఉద్దేశం అయితే అది. సో ఇక్కడ చూసారు కదండి, మా చెర్రీకి కూడా నేను రాఖీ అయితే పెడుతున్నాను. సో చాలా బాధ అయితే వేసింది. సో నేను ఇక్కడ మీకు వాయిస్ ఓవర్ ఇస్తుంటేనే నాకు చాలా ఏడుపు వస్తుంది. సో ఇంకా నేనేమీ చేయలేను. మా చెర్రీకి కూడా అక్కడ రాఖీ అయితే పెట్టాను. రాఖీ కట్టకపోతే నిజంగా ఒకవేళ నేను ఏమైనా మర్చిపోయినా ఎంత అలిగేదో నా బంగారు తండ్రి. సో వాడు ఎక్కడున్నా వాడి ఆత్మకి శాంతి కలగాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇందాక వీడియో అంతా చూసారు కదండి, నేను మా అన్నయ్యకి మా తమ్ముళ్ళిద్దరికి కూడా రాఖీ కట్టేశాను. సో మా అన్నయ్య అయితే నాకు శారీ గిఫ్ట్ చేశాడు. మా తమ్ముళ్ళు అయితే వాళ్ళకి ఇంకా వాళ్ళు చదువుకుంటున్నారు. సో స్టూడెంట్స్ కాబట్టి వాళ్ళ పాకెట్ మనీలో నాకు గాజులు కొనుక్కోమని డబ్బులు అయితే ఇచ్చారు. సో అది హ్యాపీ అనమాట. నేనైతే వాళ్ళకి వచ్చేసి లాస్ట్ ఇయర్ మీరు చూసే ఉంటారు, నేను ఫోటో ఫ్రేమ్స్ అయితే ఇచ్చాను వాళ్ళకి. నేను ఈసారి ఏంటంటే మా అన్నయ్యకి కీ చైన్ ఇచ్చాను, మా తమ్ముళ్ళిద్దరికి పెన్నులు ఇచ్చాను అనమాట. సో మా మేనల్లుళ్ళిద్దరికి కూడా నేను కట్టాను. ఆ వీడియో కొంచెం అంటే నేను కడుతున్నప్పుడు కట్ట వీడియో అది సరిగ్గా రికార్డ్ అవ్వాలి, మనుషులు రికార్డ్ అవ్వలేదనమాట. నేను ఒక చోట పెట్టాను అందరం పడాలి ఫ్రేమ్లో అని. సో వాళ్ళు చిన్నపిల్లలు కదా, మేము హడావిడిలో ఏంటంటే వాళ్ళు అందులో పడుతున్నారా లేదా అనేది చూసుకోలేదనమాట. సో నాతో పాటు మా అన్నయ్య మా తమ్ముళ్ళు కూడా చూడలేదు, ఎందుకంటే అందరూ హడావిడిగా ఉన్నాం, కట్టించుకుంటున్నాం కదా అని హ్యాపీ హ్యాపీగా జోకులు వేసుకుంటూ ఉన్నాం అనమాట. సో ఇంకా ఇక్కడైతే మా అబ్బాయి మా అమ్మాయి రాఖీ సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి అనమాట. సో మా అమ్మాయి చూసారా, అదే హారతి ఇచ్చేస్తుంది, అదే తిప్పేస్తుంది. నిజంగా నాకు చాలా హ్యాపీ అనిపించింది అదే చేసేస్తుంటే అన్నీని. సో ముడేయడం ఒకటే రాలేదు, సో హెల్ప్ చేయాలి కదా, తప్పదు మనం, చిన్నపిల్లలు కదండి. సో ఇక్కడ ఏమైందంటే వాడు మా వాళ్ళ చెల్లికి నేను గిఫ్ట్ ఏమి ఇవ్వలేదు అని అనుకుంటున్నాడు. బట్ వాడికి ఏంటంటే నేను ఫస్టే కొత్త డ్రెస్ అనేది ఇంట్లో ఉండిపోయింది. మర్చిపోయి ఏంటంటే అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను నేను. సో, అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళాక ఇద్దుగాని నాన్న, అప్పుడు ఫోటో తీస్తానులే అని చెప్పేసి అంటే, ఇంకా సరే మమ్మీ అనేసి అన్నాడనమాట. సో, ఇక్కడైతే చక్కగా రాఖీ అయితే చక్కగా కట్టించుకుంటున్నాడండి. నిజంగా అన్నదమ్ములు అంటే సారీ, అన్నా చెల్లెల బంధం, అలాగే అక్క తమ్ముళ్ళ బంధం చాలా పవిత్రమైందండి. సో, ఎన్ని ఫ్యామిలీ ఇష్యూస్ ఉన్నా ఏమున్నా సరే దాన్ని మనం ఎవ్వరం కూడా ఎవరికీ దూరం చేయకూడదు. సో, అది ఒకటి నేను ఇది చేస్తాను. ఎందుకంటే మనకి మన ఆడపడుచులతో పడకపోయినా లేకపోతే ఏదైనా సరే వాళ్ళ తోబుట్టువుల నుంచి వాళ్ళనైతే దూరం చేయకూడదు. అది చాలా మహాపాపము. సో, అలా ఎవరైతే చేయరో వాళ్ళకి ఎప్పటికైనా మంచే జరుగుతుందండి. భగవంతుడు అన్నవాడు న్యాయం వైపు నిలబడతాడు. చక్కగా న్యాయమే జరుగుతుంది. సో, నేను అదే నమ్ముతాను. అలాగే ఇక్కడ చూసారు కదండీ! ఫోటోలకి పోజులు ఇవ్వరా అంటే కావాలని అలా చేస్తున్నాడనమాట మా వోడు. సో, చక్కగా మా తమ్ముళ్ళిద్దరికైతే నేను బ్లెస్ చేసేసాను. ఆ వీడియోలో మీరు చూసే ఉంటారు. చక్కగా బాగా చదువుకోవాలి, మంచి జాబ్స్ తెచ్చుకోవాలనేసి. సో, మా అన్నయ్య అయితే ఇంకా అభివృద్ధికి రావాలి అనేసి అయితే నేను బ్లెస్ చేస్తున్నాను. మా అన్నయ్య హౌస్ కట్టుకోవాలనేసి అయితే నేను బ్లెస్ చేస్తున్నాననమాట. సొంత ఓన్ హౌస్ ఉంది. బట్ ఏంటంటే కొంచెం ఇంకా మంచి హౌస్ కట్టుకోవాలనేసి అయితే నేను వాడిని అంటున్నాను. సో, వాడైతే నన్ను బ్లెస్ చేశాడు. సో, నేను హ్యాపీగా ఉండాలనే బ్లెస్ చేస్తాడు కదండీ నా తోడబుట్టినోడైతే. సో, ఇక్కడైతే చక్కగా వాళ్ళ అన్నయ్యకైతే కాళ్ళకి అవి దండం పెట్టేసుకుంది మా బుడ్డమ్మ అయితే చక్కగా అనమాట, హ్యాపీ హ్యాపీగా. తర్వాత వచ్చేసి ఇంటికొచ్చాక ఇది క్లిప్ అనమాట. ఇక్కడే యాడ్ చేశాను. సో, డ్రెస్ అయితే వాళ్ళ అన్నయ్య ఇస్తుంటే ఇది చాలా హ్యాపీ ఫీల్ అయిపోయింది. హ్యాపీ రక్షాబంధన్ అని వాళ్ళ అన్నయ్య చెప్తుంటే thank you అన్నయ్య అంటుందనమాట. చిన్నపిల్లలు చిన్ని చిన్ని మాటలు మనకి భలే ముద్దొస్తూ ఉంటాయి కదండీ! సో, మీ అందరికీ రక్షాబంధన్ స్టోరీ అయితే తెలిసిందని అనుకుంటున్నాను. సో, నా వంతుగా నేనైతే చెప్పానండి. కరెక్ట్ చెప్పానో, రాంగ్ చెప్పానో మీరే కామెంట్ చేయాలి. సో, వాడైతే తీసి కూడా చూపించేస్తున్నాడు. సో, చెల్లి నీ డ్రెస్ ఇదిగో అనేసి. <laughs> అదైతే చాలా హ్యాపీగా ఫీల్ అయింది మా బుడ్డమ్మ అయితే నిజంగాని. సో, పిల్లలు అంతే కదా! ఏదైనా కొత్త కొత్తవి చూస్తే వాళ్ళకి చాలా హ్యాపీ అనిపిస్తది. సో, ఈసారి రాఖీ సెలబ్రేషన్స్ మా పిల్లలయి మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయిపోయినాయండి. నాయి మా పిల్లలయి కూడా. ఎప్పుడూ కూడా మా బావగారు వాళ్ళ పిల్లలకి ఇక్కడికొచ్చాకనే కట్టుకుంటాం. కాకపోతే వాళ్ళు అక్కడికొచ్చారు. సో, అక్కడే సెలబ్రేషన్స్ కూడా అయిపోయినాయనమాట వాళ్ళయి కూడా. సో, ఇక్కడ మా బావగారు వాళ్ళ పాప అయితే మా అబ్బాయికైతే రాఖీ కడతానికి వచ్చిందనమాట. సో, రాఖీ కడుతుంది తను కూడా. తర్వాత వచ్చేసి మా బుడ్డమ్మ అయితే మా బావగారు వాళ్ళ అబ్బాయికి కట్టింది. సో, ఇంకున్నది ఈళ్ళు నలుగురే కదండీ! చక్కగా ఇదొక్కటే ఫెస్టివల్ కలిసి చేసుకునేది చిన్నపిల్లలు చక్కగా రాఖీ సెలబ్రేషన్స్ అనేది. మామూలుగా ఏమన్నా ఫంక్షన్స్‌లో అవి తిరుగుతూ ఆడుతూ ఉంటారు గానీ, ఇది ఏంటంటే ఒకరికొకరు చేసుకునేది ఇదే ఒక అందమైన ఫెస్టివల్ అనమాట. ఇలాంటి ఈ రోజునైనా ఒక బంధం గుర్తొస్తది. అరే! నా తమ్ముడు, నా అక్క, నా అన్నయ్య, నా చెల్లి అలా ఒక బంధం అనేది గుర్తొస్తుందనమాట అందరికిని. సో, ఒకవేళ ఏ డ్యూటీల్లోనో లేకపోతే బయట ఎక్కడైనా తోడబుట్టినోళ్ళు ఉండిపోయి రాఖీ కట్టలేని వాళ్ళు ఎవరైనా ఉంటే గనక ఫీల్ అవ్వక్కర్లేదండి. ఎందుకంటే మన మనసులో నిజంగా మంచి జరగాలని వాళ్ళకి అనిపిస్తే గనక వాళ్ళు ఎక్కడున్నా హ్యాపీగానే ఉంటారనమాట. సో, ఇలా అయితే చక్కగా వాళ్ళ అక్క కూడా రాఖీ కట్టేస్తుంది మా బుడ్డోడికైతే. సో, రాఖీ కట్టిన తర్వాత మా బుడ్డోడు వాళ్ళ అక్క దగ్గర బ్లెస్సింగ్స్ కూడా తీసేసుకున్నాడు చక్కగాని. సో, నేనైతే ఎప్పుడు కూడా ఎవ్రీ ఇయర్ ఏదో గిఫ్ట్ ప్లాన్ చేస్తాను. సో, నాకు ఆ సంవత్సరం అంటే వరలక్ష్మి వ్రతం ఈ సంవత్సరం, ఆ సంవత్సరం అంటున్నాను సారీ. వరలక్ష్మి వ్రతం ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం మన్నాడే రాఖీ పండగ కదా! సో, అప్పుడు నాకేమైందంటే ఎక్కడికి వెళ్ళడానికి లేదు, ప్లాన్ చేయడానికి లేదు అన్నట్లుగా అయిపోయింది. సో, ఇంకా మనీ ఇచ్చేసా. అంటే వాళ్ళ తమ్ముడి చేత మనీ ఇప్పించాను. నీకు ఇష్టమైనది ఏమన్నా కొనుక్కో తల్లి అని. సో, ఇక్కడొచ్చేసి మా బుడ్డమ్మ అయితే వాళ్ళ అన్నయ్యకి రాఖీ కడుతుంది. స్వీట్ పెడుతుంది. అన్నీ చక్కగా చేస్తుంది. రాఖీ అయితే ముందు కట్టేసిందండి. అప్పుడు చిన్న క్లిప్పు తీయడం మర్చిపోయాను. అంటే కొంచెం హడావిడిలో ఉంటాం కదా! చిన్నపిల్లలు కదా! సో, ఫోటో తీస్తున్నాననమాట ఇక్కడైతే. చక్కగా నుంచుంటున్నారు చూసారా భలేగా. ఇక్కడ కూడా వాళ్ళ అన్నయ్య అయితే తనకి వాళ్ళ పెద్దన్నయ్య కూడా డ్రెస్ గిఫ్ట్ చేశాడనమాట. మా బుడ్డమ్మకి 2 డ్రెస్సులు వచ్చినాయి రాఖీ పండక్కి. డ్రెస్సులు చూస్తారు మా బుడ్డమ్మకైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది నిజంగానే. సో, ఇంకంతేనండి వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Bye bye.